Hello everyone, welcome to imagine verse channel. మీరు ఎప్పుడైనా ఆలోచించారా నీటి బుడగలు ఎందుకు ఎప్పుడు స్పియర్ షేప్లోనే ఉంటాయని? స్క్వేర్, రెక్టాంగిల్ లేదా ట్రయాంగిల్ షేప్లో కూడా ఉండవచ్చు కదా. ముందుగా మనం ఇక్కడ బబుల్ అంటే ఏంటో తెలుసుకోవాలి. ముందుగా బుడగ అంటే నీటి బాల్ కాదు, అది ఒక పలుచని నీటి సబ్బు పొర. లోపల గాలి చిక్కుకొని ఉంటుంది మరియు బయట నీరు ఉంటుంది. మరియు ఇప్పుడు అసలు విషయం, ఈ బుడగలు అనేవి ఎందుకు మనకు ఒక స్పియర్ షేప్లోనే ఉంటాయి? మనకు నీటిలో మాలిక్యూల్స్ అనేవి ఒకదానికొకటి చాలా గట్టిగా ఆకర్షిస్తాయి. ఇలా నీటిలో మాలిక్యూల్స్ దగ్గరగా అమర్చడం వల్ల ఇది నీటి పైన ఒక టైట్గా ఉండే ఫిల్మ్ లాంటిది ఏర్పడుతుంది. ఆ ఫిల్మ్ని మనం surface tension అని అంటాం. ఈ surface tension బుడగను ఎప్పటికప్పుడు లోపలికి లాగుతూ ఉంటుంది. ఇలా లోపలికి లాగడానికి కారణం ఏంటంటే surface tension నీటి బుడగను వీలైనంత ఒక చిన్న షేప్లోకి మార్చడానికి ప్రయత్నిస్తుంది. ఇక్కడ మనకు ఫిజిక్స్ ఏం చెప్తుందంటే ప్రపంచంలో ఒక చిన్న బ్యాలెన్స్డ్ షేప్ ఏదైనా ఉందంటే అది స్పియర్ మాత్రమే. ఎందుకంటే మనకు స్పియర్లో సెంటర్ నుంచి అన్ని డైరెక్షన్లోకి సమాన డిస్టెన్స్ ఉంటుంది. అందుకే ఇక్కడ surface tension అనేది నీటి బుడగను ఒక స్పియర్ షేప్లోకి మార్చుతుంది. మరి బుడగ లోపల ఖాళీ అంటే ఎంటీ స్పేస్ ఎందుకు ఉంటుంది? ఎందుకంటే మనకు బుడగ లోపల ఖాళీగా కనిపిస్తుంది, కానీ అది నిజానికి గాలి మాత్రమే. మనమే ఊది పంపిన గాలి లోపల చిక్కుకుపోతుంది. ఆ గాలి పొర బయటకు తోసుకుంటుంది మరియు నీటి పొర లోపలికి లాగుతుంది. ఈ రెండు శక్తులు బ్యాలెన్స్లోకి వస్తే అప్పుడు బుడగ పర్ఫెక్ట్ స్పియర్ షేప్లోకి మారుతుంది. కాబట్టి బుడగ ఏ ఆకారంలో మొదలైన భౌతిక శాస్త్రం అనేది దానిని చివరికి ఒక స్పియర్గానే మార్చేస్తుంది. Thanks for watching the video.